Light Infantry, छप्पनवीं battalion, Rashtriya Rifles.
నమస్తే, welcome to our channel. అది రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఆరు ఉగ్రవాదులు చొరబడుతున్నట్లుగా దేశ సైన్యానికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. తోటి సైనికులతో కలిపి మేజర్ రామ్ గోపాల్ నాయుడు సోదాలు నిర్వహించాడు. అక్కడ ఉండేటటువంటి ఇళ్లలో దాగి ఉన్నటువంటి ఐదుగురు ఉగ్రవాదుల్ని మట్టుపెట్టారు. అయితే ఈ క్రమంలోనే నలుగురు ఉగ్రవాదుల్ని అక్కడికక్కడే పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చి చంపారు. దాని తర్వాత తప్పించుకున్న ఒక్క ఉగ్రవాది ఏదైతే మేజర్ రామ్ గోపాల్ నాయుడు టీం ఉందో దాని మీద గ్రానైట్ దాడి చేశారు. అయితే ఆ గ్రానైట్ దాడి నుంచి చాలా చాకచక్యంగా తప్పించుకొని అస్సలు వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళి ఆ ఉండేటటువంటి ఒక్క ఉగ్రవాదిని కూడా మట్టుపెట్టి తన టీంని సురక్షంగా కాపాడుకున్నారు మేజర్ రామ్ గోపాల్ నాయుడు. ఆ రోజు ఆయన ప్రదర్శించినటువంటి ధైర్య సాహసాలకి కీర్తి చక్ర అవార్డునే ప్రకటించారు. అయితే సగౌరవంగా అందించేటటువంటి కీర్తి చక్ర అవార్డుని ప్రస్తుతం మేజర్ రామ్ గోపాల్ నాయుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా సగౌరవంగా అందుకున్నారు. అయితే ఇది కేవలం భారత సైన్యానికే కాదు, ఎవరైతే తెలుగువారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా గర్వకారణం అని చెప్పుకోవచ్చు. కీర్తి చక్ర అవార్డు చాలా తక్కువ మందికి వస్తుంది. అందులోనూ మన తెలుగబ్బాయి, అందులోకి శ్రీకాకుళం జిల్లా వాసి అవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందపడుతున్నారు. అంత ధైర్య సాహసాలు ఉండేటటువంటి మేజర్ రామ్ గోపాల్ నాయుడుది శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం దగ్గర ఉండేటటువంటి నగిరిపెంట అనేటటువంటి చిన్న గ్రామం. ప్రస్తుతం ఆ గ్రామంలో మనం ఉన్నాము. ప్రస్తుతానికి రామ్ గోపాల్ నాయుడు ఆయన కుటుంబ సభ్యులతో పాటు ఢిల్లీలో ఉన్నారు. సగర్వంగా అవార్డు అందుకున్నారు కదా, మరి ఆనంద సంబరాల్లో మునిగి తేలుతున్నారు. అయితే కేవలం ఆయన కుటుంబమే కాదు, గ్రామం అంతా కూడా అవే సంబరాలను చేసుకుంటున్నారు అంటున్నారు. ఒకసారి వాళ్ళందరితో కూడా మాట్లాడదాం. ప్రస్తుతం మేజర్ రామ్ గోపాల్ నాయుడు యొక్క స్వగ్రామమైనటువంటి నగిరిపెంటలో ఉన్నాము. ఆయన పెదనాన్న మనతో పాటు ఉన్నారు. అసలు ప్రస్తుతానికి వాళ్ళ తల్లిదండ్రులు అయితే కీర్తి చక్ర అవార్డుని ఇస్తుండగా చూడడం కోసం అక్కడ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం కీర్తి చక్ర అవార్డుని కూడా సగౌరవంగా మేజర్ అందుకోవడం జరిగింది. సో వాళ్ళ పెద్దనాన్నతో ఒకసారి మాట్లాడదాం, అసలు ఈ మొత్తాన్ని ఎలా చూస్తున్నారు, ఎంత ఆనందంతో ఉన్నారు వీళ్ళందరూ అని. సార్ నమస్తే.
నమస్తే అండి.
మీ తమ్ముడు కొడుకు మేజర్ రామ్ గోపాల్ నాయుడు kirti chakra అవార్డు అతి చిన్న వయసులో అందుకున్నారని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ రామ్ గోపాల్ నాయుడు ఏం చదువుకున్నారు, అసలు ఆర్మీలో ఎప్పుడు జాయిన్ అయ్యారు?
రామ్ గోపాల్ నాయుడు ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడ కోటబొమ్మాలి హై స్కూల్లో స్కూల్లో వంశధార స్కూల్లో చదువుకున్నాడండి. తర్వాత తను కోరుకొండ సైన్స్ స్కూల్కి సెలెక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళాడు. సో తను వచ్చి టూ థౌజండ్ సిక్స్టీన్లో సిక్స్టీన్ బ్యాచ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో యూపీఎస్సీ సెలెక్ట్ అయ్యి వెళ్ళాడు.
ఓకే
పూణేలో ట్రైనింగ్ అయ్యాడు. అక్కడ నుంచి ఆయన తన కంటిన్యూ అయింది సర్వీస్ అంతా కూడా. సో మా కుటుంబంలో అతను ఫస్ట్, ఇంతవరకు ఎవరు డిఫెన్స్లో లేరండి. అది మా వాడి తాలూకా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్. తర్వాత తను డెహ్రాడూన్లో ట్రైనింగ్ అయినప్పుడు కూడా టీంకి బెస్ట్ వచ్చాడు, గోల్డ్ మెడలిస్ట్ అండి అక్కడ కూడా.
ఓకే
సో అది మా వాడి ఇది ఫ్యాక్ట్.
ట్రాక్ రికార్డ్
తర్వాత రెండు మూడు చోట్ల సర్వీస్ చేశాడు. పూణేలో చాలా రోజులు ఉన్నాడు. నియంత్రణ రేఖ వద్ద కాశ్మీర్కి పోస్టింగ్ తను వెళ్ళ వెళ్ళడం జరిగింది. అక్కడ పోస్టింగ్ చేసిన ఇచ్చిన తర్వాత మన నియంత్రణ రేఖ బిట్వీన్ పాకిస్తాన్ అండ్ ఇండియా బోర్డర్లో పాకిస్తానీస్ అక్రమంగా చొరబడ్డారనే ఒక విషయం తెలుసుకొని తన టీంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పుడు వాళ్ళు రాళ్ళు వెనకాల, అంటే పెద్ద పెద్ద అవన్నీ బాగా హిల్ ఏరియాస్ ఉండడం వలన కనిపించకుండా వాళ్ళు దాక్కుని ఉన్నారు. దాక్కుని ఉన్న వాళ్ళు సడన్గా వీళ్ళకి అటాక్ చేశారనమాట. టీముని మిగిలించడం, టీముని సేవ్ చేయడం కోసం అని చెప్పి తనే ముందుగా వెళ్ళి ఒక టెర్రరిస్ట్ని అయితే ఇమీడియట్గా తను అటాక్ చేయడం జరిగింది, హతమార్చడం అయింది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళని కూడా భయపడకుండా తనే వాళ్ళందరినీ సుమారుగా ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ని అక్కడ హతమార్చి తన తలక టీముని మిగిలించుకుంటూ కంట నియంత్రణ రేఖ వద్ద చాలా సాహసోపేతమైనటువంటి చర్య చేయడం జరిగింది. దానికి ప్రతిఫలంగా మా వాడు ఈరోజు kirti chakra అవార్డు తీసుకున్నాడు. సో నిన్న ఆల్రెడీ ఇచ్చారండి. మేమంతా అయితే చాలా హ్యాపీగా ఉన్నాం. చెప్పుకోవడానికి మాకు మాటలు సరిపోవడం లేదు. We are in very very happy mood అండి.
సార్, ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగింది. దాదాపు ఇప్పటికి టూ ఇయర్స్ అయిపోతుంది. సో ఈ టూ ఇయర్స్లో చాలాసార్లు మేజర్ ఇక్కడికి వచ్చి వెళ్ళడం జరుగుండొచ్చు. సో మీరు మాట్లాడినప్పుడు ఈ ఇన్సిడెంట్ కోసం ఆయన ఏం చెప్పారు?
అవునండి, టూ టైమ్స్ వచ్చారు.
అంటే అంత దగ్గరగా వెళ్ళినప్పుడు అంత సాహసోపేతంగా ఎలా ఉన్నారు ఏంటనేది చెప్పారా?
జనరల్గా జనరల్గా ఏమవుతుందంటే అండి, డిఫెన్సు అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. చాలామందికి తెలుసు, సినిమాల్లో చూస్తుంటారు, రియల్గా చూడకపోవచ్చు. బట్ దాని మీద నాకు మాకైతే కొంత ఐడియా ఉన్నప్పటికీ తను మేజర్ పొజిషన్లో ఉన్నాడు.
రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుందని కూడా మాకు అర్థమైంది. తను ఏంటంటే చాలా గుండె ధైర్యం కలిగిన మనిషి, దేశభక్తి కలిగిన మనిషి. తను వాంటెడ్గానే దానికి ఆ లైన్లు తీసి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది కాబట్టి సైనిక స్కూల్ నుంచి సెలెక్ట్ అయ్యి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఈ సిచ్యువేషన్ వచ్చిన మాకు ఇంట్లో ఈ వివరాలు ఏవి చెప్పడండి, చెప్తే భయపడిపోతారని చెప్పి చెప్పడు. అది అక్కడ తనలో ఉన్నటువంటి ఇది చెప్పి తను ఎక్కడ డీమోటివేట్ అవ్వచ్చు, లేదైనా ఇబ్బంది రావచ్చు అని చెప్పి సో తను ఏమి చెప్పట్లేదు. కానీ కొంతవరకు మేము తెలుసుకోగలిగాము. బట్ సాహసోపేతమైన మనిషి, ధైర్యం, గుండె ధైర్యం ఎక్కువ, దేశభక్తి ఎక్కువ. మా బ్లడ్లో కూడా అది ఎక్కువ అండి. మా వంశంలో కొంచెం ఆ- ఆ రకమైనటువంటి చర్యకి మేము ఎప్పుడూ ముందుగా ఉంటాం.
Sir, major Ram Gopal Naidu యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
We are very happy.
అంటే వాళ్ళ ఫాదర్ ఏం చేస్తూ ఉంటారు అసలు?
వాళ్ళ తాతగారు టీచర్ అండి, అంటే మా పెద్దనాన్నగారు టీచర్ అండి. ఆయన రిటైర్ ఇప్పుడు లేరు, హీజ్ లేట్. సో మా ఫాదర్ వ్యవసాయమే చేస్తారండి, వ్యవసాయమనే చెప్పాలి. ఆ, పొలాలు అవి ఉన్నాయి. ఆ, వాళ్ళు పిల్లలైతే ముగ్గురు అన్నదమ్ములు, తను పెద్దవాడు. అది బ్యాక్గ్రౌండ్ అండి. మా మేము మా కుటుంబాలన్నీ కూడా అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీస్ అండి మొదటి నుంచి కూడా.
ఓకే.
బట్ we are working. కొంతమంది మేము ఇప్పుడు సర్వీస్లో ఉన్నాం, కొంతమంది ప్రైవేట్ సర్వీస్ చేస్తున్నారు, కొంతమంది గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నారు. ఆ, ఎక్కువగా ఇంజనీర్స్ అంతా ఉన్నారు.
బట్ ఎవరు కూడా ఆర్మీ బ్యాక్గ్రౌండ్ మాత్రం లేరు.
లేరండి. ఫస్ట్ రామ్ గోపాల్ నాయుడుదే ఫస్ట్ స్టెప్.
సో మీ ఫ్యామిలీలో ఫస్ట్ స్టెప్ అంటున్నారు ఆర్మీ వైపు మేజర్ది. అలాంటి మేజర్ ఈరోజు ఉన్నత శిఖరాలను అధిరోహించారని చెప్పుకోవచ్చు. అంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో అసలు ఈ అవార్డు ఎవరికి రాలేదు.
అవునండి, అదే.
అసలు kirti chakra అందుకున్న వాళ్ళలోనే ఒకరిద్దరు చాలా లిమిటెడ్గా ఉంటారు.
ఎస్, అదే అది చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము.
సో అలాంటిది ఎలా ఉంది?
చెప్పుకోవడానికి కూడా మాకే నే- కళా నిజం అన్నంత గొప్పగా ఫీల్ అవుతున్నాము. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇటు మొట్టమొదటి ఫస్ట్ క్యాండిడేట్. అందుకని ఈరోజు అందరూ సన్మానిస్తున్నారు, చాలా ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. We are in a proud and very happy moment అండి. దేశం కోసం కష్టపడినప్పుడు అటువంటి అవార్డ్స్ రావడం, అందులో మేజర్ ర్యాంక్లో రావడం ఒక రకంగా చాలా ఆనందం, గొప్పతనం.
సార్, మీ అబ్బాయి బోర్డర్లో అంత కష్టపడుతున్నారు దేశం కోసం, లేదా అంత డేర్ చేస్తున్నారు, అంత రిస్క్ తీసుకుంటున్నారు అంటే, సో మీకు ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు కానీ లేదా వాళ్ళ పేరెంట్స్కి కానీ అసలు ఏమైనా డిస్కస్ చేసుకునే వాళ్ళ ఎలా ఉంటారు అక్కడ సిచ్యువేషన్స్ ఏంటి, భయపడే వాళ్ళ?
And we are happy for that అండి. మేము ఎస్ ఒక ఒక రకమైన బాధ అంటే భయం అంటూ ఉంటుంది. ఎలాగుంటుందా ఏంటని పేరెంట్స్కి ఉండడం అనేది సహజం, న్యాచురల్గా ఉండేటటువంటిది అది. కానీ మేము ఇన్ the time of జాయినింగే మేము డిసైడ్ అయిపోయినాం. మా మైండ్ సెట్ అంతా చాలా క్లియర్గా ఉంది. మేము ఆల్రెడీ మైండ్ సెట్ చేసుకునే ఉన్నాం.
సో అంటే ఆయన జాయిన్ అయినప్పుడే మీకు మోటివేట్ చేసి వెళ్ళారని చెప్పుకోవాలి.
సో మాకు అటువంటి భయం ఏమి లేదు. ఎస్ ఎస్ తను చేయక్కర్లేదండి. మేమంతా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ, మాది చాలా హైయర్ ఎడ్యుకేషన్ ఉన్న ఫ్యామిలీ అండి. ఎంటెక్లు, పిహెచ్డీలు అంతా మా దాంట్లో పిహెచ్డీలు కూడా ఉన్నారు. సో హయ్యర్ ఎడ్యుకేషన్ ఎక్కువ ఉంది మా ఇంట్లో, అంతా డాక్టర్స్ ఉన్నారు. మా ఫ్యామిలీ మొత్తానికి ఎంబీఏలు ఉన్నాయి, ఎంటెక్లు ఉన్నాయి, పిహెచ్డీలు ఉన్నాయి, ఎంబీబీఎస్లు, ఎండీలు, సో హైయర్ ఎడ్యుకేషన్ చాలా ఉంది. మాకు ఎక్కడ భయం అనేది లేదు. సో ఎప్పుడైతే డిఫెన్స్ సెలెక్ట్ చేసుకున్నాడో we are decided అనమాట. మేమంతా వన్ సైడ్లో డిక్లేర్ అయిపోయి ఉన్నాం. బట్ ఎనీహో యాజ్ ఎ పేరెంట్గా ఆ మాత్రం ఉంటుంది కదా, అది ఉండొచ్చు, అది న్యాచురల్గా ఉన్నదే తప్పించి మేము ఎక్కడ భయపడలేమండి. We are very happy. And దాన్ని
so అంటే బేసిక్గా నార్మల్ లైఫ్లో ఆయన ఎలా ఉంటారు మేజర్? సో ఎట్లా ఉంటారు?
చాలా జా మంచిగా ఉంటాడండి, అందరికీ అందరితో జాలియల్గానే ఉంటాడు.
జోవియల్గా, క్యాజువల్గానే ఉంటాడు.
ఎస్ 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 క్యాజువల్గానే ఉంటాడు. ఏమి అసలు తను మేజర్ అనే సంగతి ఎవరికి తెలియదండి. పబ్లిక్ కూడా మీరు ఎవరినైనా టచ్ చేస్తే మీకు తెలుస్తుంది, మేజర్ ర్యాంక్లో ఉన్న మనిషిలాగే ఎప్పుడు ఉండడు తను. సింపుల్గా ఉంటాడు, అందరితో కూడా కలిసిమెలిసి వచ్చాడంటే ఆ ఉన్న టూ డేస్ కూడా మొత్తం అందరినీ కలుపుకొని వెళ్తాడు. అది
సో రామ్ గోపాల్ నాయుడు చిన్నప్పుడు ఎప్పుడైనా సరే ఇలా ఆర్మీ వైపు వెళ్ళాలని ఆసక్తి చూపించడం కానీ డిస్కషన్?
లేదండి, అది అంటే కొంచెం ఉండేది తనకి డిఫెన్స్ అంటే దేశభక్తి ఉన్న వ్యక్తిగా ఉన్న ఫ్యామిలీగానే మనం ఆ రూట్ ఆటోమేటిక్గా సెలెక్ట్ అవ్వడం జరిగిందని అనుకుంటున్నాము. అది ఎక్కడ తనకి ఐడియా వచ్చింది అన్నది చిన్నప్పటి నుంచి కూడా ఉన్న వినేది వచ్చేది దీనివలన ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో అది పర్టికులర్గా చెప్పాలంటే ఒక చైల్డ్హుడ్లో ఏదో ఎక్కడో ఒక చోట ఒక స్ట్రైక్ అవుద్ది కదండి, ఆ టైప్లో తనకి అది స్ట్రైక్ అవుతుంది.
సో అంటే ఆల్రెడీ రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు, kirti chakra బిరుదును అందుకున్నారు. సో అందుకున్న తర్వాత మీరు మాట్లాడడం జరిగిందా మేజర్తో? సో ఎలా షేర్ చేసుకున్నారు?
బిజీ ఉన్నాడండి, he is so busy.
Okay.
పెద్దవాళ్ళంతా పిలుస్తున్నారు, నాయకులంతా పిలుస్తున్నారు కానీ లేదా ఏదో మామూలుగా ఫాదరు అంటే మా బ్రదర్ ఫోన్ చేసి చెప్పడమే తప్పించి వాళ్ళు అంత బిజీలో ఉండగానే మనం ఊరూరికే ఫోన్లు చేస్తే ఇబ్బంది పెట్టడం, ఎందుకంటే వాళ్ళ మూమెంట్స్ ఎక్కువ.
సో ఇప్పుడు ఎవరిని కలవడం జరిగింది?
వాళ్ళు ఇప్పుడు మిలిటరీ క్యాంప్ క్యాంపస్లో గెస్ట్ హౌస్లో ఎక్కడ ఉన్నారు, అక్కడ నుంచి మళ్ళీ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఈ పార్లమెంట్కి వెళ్ళి కలవాలి, మన ఎంపీ గారు అక్కడ ఉన్నారు. సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే అంతగా ఇంకా మేము మాట్లాడడానికి అవ్వలేదండి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా కలిసినట్టు చెప్తున్నారు.
ఎస్, ఆయన కాల్ వచ్చిందని విన్నామండి.
సో
అది మీటింగ్ ఇంకా క్లియర్గా రాలేదండి, మెసేజ్ రాలేదు ఏం జరిగింది అన్నది. తప్పకుండా కలుస్తారండి, రామ్మోహన్ నాయుడు గారిని ప్లస్ చంద్రబాబు నాయుడు గారిని కూడా కలుస్తారు.
సార్ మీరు చెప్పండి, మీరు ఉపాధ్యాయునిగా పనిచేసి రిటైర్ అయిపోయానని చెప్తున్నారు. మీ గ్రామస్తుడు kirti chakra లాంటి ఒక గొప్ప అవార్డును అందుకోవడం అసలు ఎలా ఉంది?
రైట్.
అమ్మా, ఈరోజు సుదినం, చాలా మంచి రోజు. ఈ వార్త ఎప్పుడో తెలిసినప్పటికీ రాష్ట్రపతి చేతుల మీదుగా ఇలాంటి గొప్ప అవార్డుని మా ఊరిలో, మా ఊరంటే భారతదేశముల లాంటి విశాలమైన దేశములో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చిన్న గ్రామమైన నగిరిపెంట గ్రామంలో జన్మించిన ఒక కుర్రవాడు kirti chakra అవార్డు భారతదేశానికి రాష్ట్రపతి అంటే ప్రథమ పౌరురాలు ఆమె, ఆమె చేతుల మీదుగా అందుకోవడము కుర్రవాడికి సంతోషం కాదు, మాకు, మా గ్రామస్తులకి, మా ఏరియా వాళ్ళకి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా చాలా గొప్ప విషయము, పేరు తెచ్చాడు. ఎంతోమంది ఉద్యోగాలు చేసి డబ్బులు గడించవచ్చు, ఆస్తులు గడించవచ్చు, అది వేరే సంగతి అది. కానీ ఇక్కడ దేశ సేవ, ప్యాట్రియాటిజం అంటారు. దేశ సేవ చేయడము, దేశానికి రక్షణకు తోడ్పాటు చేయడంలో అంతకంటే ఆ జన్మకి ధన్యత ఇంకొకటి లేదు నా ఉద్దేశంలో. ఈవేళ ఈ మధ్యన జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు అర్పించి మన వాళ్ళు దేశ రక్షణకి ఎంత పాటుపడుతున్నారో రాత్రింబవళ్ళు మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి రక్షణ కార్యక్రమాలలో మా గ్రామము, మా గ్రామంలో పుట్టిన బిడ్డ దీనిలో పాలు పంచుకొని ఒక అపురూపమైన కార్యక్రమాన్ని చేసి మా గ్రామానికి పేరు తేవడము మాకెంతో సంతోషము కాకుండా గర్వకారణం కూడా.
సరే, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంటారు కదా! సో అలాగా ఆయన ఎంత పెద్ద మేజర్ అయినప్పటికీ అక్కడ ఎంత సీరియస్గా ఉన్నా మీ గ్రామానికి వచ్చేసరికి లేదా మీ గ్రామస్తులందరితో కానీ అసలు ఎలా ఉంటారు మేజర్?
అది చాలా మంచి పాయింట్ అడిగారు నాకు. నేను అదే చెప్తుందాం అనుకున్నా మొట్టమొదట. గ్రామంలో తను పుట్టి పెరిగాడు, ఎక్కడో చదువుకున్నాడు, ఏది చేసినా గ్రామానికి వచ్చేటప్పటికి తాను ఒక మేజర్నని, పెద్ద ఆఫీసర్నని కానీ, పెద్ద చదవర్నని కానీ, ఇటు మా ఏమాత్రము డిగ్నిటీ కానీ, గొప్పతనము, గర్వము, అహంకారం ఎప్పుడూ చూపించలేదు. ఎప్పుడు పెద్దవాళ్ళు కలిసినా తాతయ్య అని, ఏ వరుస అయితే ఆ వరుస కట్టి నాన్నని, పెద్దనాన్న, తాతయ్య అని అందరితో చిన్నపిల్లలాగా కలిసిమెలిసి ఉండే గుణం చాలా గొప్ప గుణము, అరుదైన గుణం అది. ఆ గుణము, ఆ క్రమశిక్షణ, ఆ లక్షణాలు, ఆ వినయము, ఆ విధేయత, ఆ ఓర్పు, ఆ పట్టుదల, ఇవన్నీ కూడా తనకి అంత kirti chakra స్థాయికి తీసుకెళ్ళడం జరిగింది నా ఉద్దేశం ప్రకారం.
సార్, మనం చూసుకుంటే దేశం ఇప్పుడు చాలా కష్టకాలంలో ఉందని చెప్పుకోవచ్చు. ఒకవైపు పాక్ చేస్తున్న కుట్రలు కానివ్వండి, లేకపోతే ఇవన్నీ కూడా నిరంతరం ఏదో ఒక బార్డర్లో ఏదో ఒక యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. సో అలాంటి నేపథ్యంలో మన మేజర్ రామ్ గోపాల్ నాయుడు చూపించినటువంటి ధైర్య సాహసాలు ప్రతి ఒక్కరిలో ఉండాలి అంటారా? ఇది అందరికీ స్ఫూర్తిదాయకంగా చెప్పుకోవచ్చు.
రైట్ రైట్ అది ఇప్పుడు మనం ఈ వార్త విన్నాము, అది ఎంత క్లిష్టమైన పని పని చేశాడు తాను మనకు తెలియదు. ఆ బార్డర్లో వాళ్ళు ఎంత కష్టపడి ఆ పనులు చేశారు. తాను చేసింది తను చేయడం కాదమ్మా, అక్కడ ఆ సిబ్బందిని, ఆ రక్షణ దళాన్ని మొత్తం త్రివిధ సైన్యాలు మనకున్నాయి. అందరికీ కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్ కావాలని నా ఉద్దేశం. అది అక్కడ గొప్పతనం. తను ఒక్క చేసాడు, ఒక్కడు చేస్తే ఏది జరగదు కదా. వేల మంది ఉంటారు కదా సైన్యాలు, అన్ని రకాల మూడు రకాల సైన్యాలు ఉన్నాయి. అందరి ప్రతి ఒక్కరికి కూడా మేజర్ చేసినది, మన రామ్ గోపాల్ నాయుడు చేసింది ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తి, ఒక మార్గదర్శకం కావాలని నా ఉద్దేశం. అలాగ అవుతుందని భావిస్తున్నాను.
Thank you sir. So right, చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం మేజర్ రామ్ గోపాల్ నాయుడు సాధించినటువంటి విజయానికి ప్రస్తుతం గ్రామం అంతా కూడా గర్వపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే భారత సైన్యంలో చేరినప్పుడే ప్రతి ఒక్కరు కూడా తమ ప్రాణాలను సైతం దేశం కోసం లెక్క చేయము అనేటటువంటి దృఢ సంకల్పంతో జాయిన్ అవుతారు. అయితే చాలామంది ఆ బార్డర్లో అలాంటి ధైర్య సాహసాలు ప్రదర్శించబట్టే ఈరోజు మనందరం కూడా ఇంత హ్యాపీగా ఇక్కడ ఉంటున్నామని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా సరే కీర్తి చక్ర లాంటి ఒక గొప్ప అవార్డు మన తెలుగింటి బిడ్డకు రావడం నిజంగా మనందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టం. అదేవిధంగా చాలా గర్వపడాల్సిన సందర్భంగా నేను కూడా ఫీల్ అవుతున్నాను. మరి ఈ విషయం మీద మీరేమంటారు? మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. And keep watching our channel.